హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే వాము చారు చేయాలనుకుంటానండి. మీకు దగ్గు గనక దగ్గు, జలుబు, తలనొప్పి, జ్వరం ఇటువంటి ఉండేటప్పుడు అండి ఇలా వాము చారు చేసుకొని మంచిగా తినండి. వేడివేడి అన్నంలోకి ఇలా చేసుకొని తింటే మీకు డైజెషన్ ప్రాబ్లం ఇవేవి ఉండవండి. ఇలా చేసుకొని చేసుకొని తినండి. ఇప్పుడైతే నేను వాము చారు చేస్తానండి. ఇది జీర్ణం అవ్వడానికి కూడా పనిచేస్తుందండి. ఇగుండి ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకుంటానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలండి, ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పావు టేబుల్ స్పూన్ వరకు ఇగుండి ఇగుండి పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాలండి కొద్దిగా వేసుకోండి. ఇవైతే కొంచెం ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి కొంచెం చిటపటలు ఆడిన ఆడేంత వరకు వేయించుకోవాలి వీటిల్ని. ఇందులోనే ఒక ఏడు వరకు ఎండుమిర్చి వేసుకోండి. ఇగుండి ఒక ఏడు ఏడులాగా నేను ఎండుమిర్చి వేసుకుంటాను. ఇవైతే కొంచెం చిటపటలు ఆడేంత వరకు ఇలానే కలిపేసి తర్వాత అయితే ఇవి ఇవి మిక్సీ పట్టుకుందామండి. చల్లగా అయిన తర్వాత దంచుకున్నా పర్వాలేదు, మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. ఇది చూడండి, మనకైతే ఇవి వేగిపోయింది. ఇప్పుడైతే ఇవి ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే పులుసు చేసుకోవడం కోసం ఒక ఇగుండి ఇటువంటి మట్టిది ఏదైనా ఉంటే పాత్ర లాంటిది పెట్టుకోవాలండి. మట్టి పాత్ర అయితే నేను పెట్టుకున్నాను. ఇందులో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇగుండి రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నానండి ఇందులో. ఇప్పుడైతే కొద్దిగా ఆవాలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. కొద్దిగా జీలకర్ర అండి, ఇగుండి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు అంతేండి. ఇవి వేసుకొని ఒక మూడులాగా ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. చూడండి, ఇలా తుంచి ఒక మూడులాగా ఎండుమిర్చి వేసుకోండి. ఇందులోని మెంతులు కొద్దిగా వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. చూడండి, ఇదిగోండి, ఇప్పుడు కలిపేసుకొని ఇందులో కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకోవాలండి. ఇగోండి, ఇలా పొట్టుతోనే దంచుకోవాలండి. ఇదైతే పొట్టు తీయకుండా ఈ విధంగా దంచేసుకోండి. ఇప్పుడైతే ఇది కొంచెం వేగిన తర్వాత ఈ అల్ల వెల్లుల్లిని అయితే ఇందులో వేసుకుందామండి. చూడండి, మనకైతే పోపు వేగింది కదండి. ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలను ఇందులో వేసుకుందాం. కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బ రెబ్బలను ఇందులో వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం కరివేపాకుండి. ఇప్పుడు కొద్దిగా వేసే వేయండి. చారు మరిగేటప్పుడు కొద్దిగా వేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే కొంచెం ఒక రెమ్మ వేసుకుంటాను. ఈ విధంగా కొంచెం ఇది కలర్ మారేంత వరకు వేపుకొని, ఇగుండి నేనైతే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని నానబెట్టేసుకున్నానండి ముందే. ఇదైతే మంచిగా రెడీ చేసి రసాన్ని అయితే ఇందులో వేసుకుందాం. ఇది కొంచెం వేగాలండి, కలర్ మారేంత వరకు. ఇది వేగి వేగిన తర్వాత వేసుకుందాం. మనం ముందుగా అయితే ఫ్రై చేసుకున్నాం కదండి ధనియాలు అవి, వాటిల్లో అయితే మనం మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని అయితే మరిగేటప్పుడు వేసుకోవాలండి. ఈ వాము చారు మరిగేటప్పుడు ఆ పౌడర్ని మొత్తం వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇగోండి, ఇది ఇది ఇప్పుడు కొంచెం కలర్ మారిన తర్వాత అది వేసుకుందాం రసం. చూడండి, మనకైతే పోపు అయితే చిటపట్లు ఆడుతుంది చూడండి. ఈ విధంగా వేగాలండి వెల్లుల్లి అయితే. ఇప్పుడు ఇందులోన మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకుందాం. మీరు పులుపు చూసుకొని పులుపుని బట్టి వాటర్ వేసుకోండి. ముందైతే పులుపు చెక్ చేసుకోండి. మీరు పులుపు తినే బట్టి చూసుకొని మీరైతే వాటర్ వేసుకోండి. ఇగుండి, నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ఇప్పుడైతే ఇది ఫుల్ హైలో పెట్టేసుకొని బాగా మరిగించాలండి ఇది కెర్లేంత వరకు. ఇప్పుడు ఇది కెర్లేంత వరకు మూత పెట్టి ఉంచుకుందాం. ఇది బాగా మరగాలండి. మరిగేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. చూడండి, మనకైతే చారు కెర్లుతుంది చూడండి. ఈ కెర్లేటప్పుడే మనం అయితే కొద్దిగా పసుపు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇందులోని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడైతే ఇవన్నీ మనం ఇందాక ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి, వేయించుకోను, ఇవన్నీ కూడా పౌడర్ చేశాను. ఈ పౌడర్ని అయితే ఇందులో వేసుకుందాం అండి.
ఇందులోని కొద్దిగా ఇగుండి హింగు వేసుకుందాం. నేను పోపు వేసేటప్పుడే వేసుకోవాలండి, మర్చిపోయాను. ఇందులో వేసుకున్నా పర్వాలేదండి. కొద్దిగా హింగు పొడి వేసుకొని ఇప్పుడైతే ఇది మంచిగా కలిపేసుకొని ఇందులో వేయించ వేసుకుందాం అండి. చూడండి, పొడి మొత్తం ఇందులో వేసుకుందాం అండి. వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలానే ఉంచేసుకోవాలి. రెండు నిమిషాలు అయితే ఇది బాగా మరిగించాలండి. ఈ ఉండలు లేకుండా మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. మరిగేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి. ఇదైతే మీరు వేడి వేడి అన్నంలో కనుక మీరు వేసుకొని తింటే ఎంత బాగుంటుందో మీరే ఒకసారి చేసి చేసి తినండి. మీకైతే ఒంట్లో బాగోకపోయినప్పుడు ఈ విధంగా వారానికి మూడు సార్లు అయినా ఈ విధంగా చేసుకొని పెట్టుకోండి రసం అయితే. ఇందులో అయితే కొద్దిగా వాటర్ అండి, వాటర్ వేసుకుంటాను. ఈ పౌడర్ ఉంది కదండి, అది కొంచెం కడిగేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే మరిగేద్దామండి. ఇది మరిగిన తర్వాత ఆఫ్ చేసుకుందాం. ఇందులో ఫ్రెష్గా ఉన్నవి కరివేపాకు వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే మంచిదండి. ఇదిగోండి కొద్దిగా చూడండి, మనకైతే వామ్ వామ్ రసం రెడీ అయిపోయిందండి. వామ్ చారు చూసారా, ఒక రెండు నిమిషాలు చూస్తే ఈ విధంగా మరిగిందండి. చూ చూడండి ఈ విధంగా మరిగింది కదా. ఇప్పుడు అన్ని సాల్ట్ అవి సరిపోయలేదో చూసుకొని ఆఫ్ చేసుకోవడం అండి. కారం అయితే ఇందులో వేసుకోండి, వేసుకోకండి, ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదండి పౌడర్ చేసి, అందులో కూడా వేసాము. ఇందులో కూడా ఒక త్రీ వరకు వేసాను కాబట్టి మనం ఎండుమిర్చి పౌడర్ వేసుకునే అవసరం లేదండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర పైన చల్లుకొని ఆఫ్ చేసుకుందాం అండి. ఇదిగోండి కొత్తిమీర వేసుకున్నాను కదా, ఇప్పుడైతే మనం ఆఫ్ చేసుకుందాం స్టవ్. ఇదిగోండి ఈ విధంగా అయితే చేసుకోండి మీరు వామ్ వామ్చారు. చూడండి ఈ విధంగా కనుక చేసుకొని వేడివేడి అన్నంలో తినండి, మీరే మీరే అంటారండి బాగుందని, ఆ విధంగా ఉంటుంది. చూడండి ఈ జ్వరం ఉండేటప్పుడు, దగ్గు జలుబు ఉండేటప్పుడు అయితే అండి ఈ విధంగా చేసుకొని తింటే కొంచెం ఉపశమనంగా ఉంటుంది ఒంటికి. చూడండి నోరుకి ఏది తినబుద్ధి వేయేటప్పుడు అనేటప్పుడు ఈ విధంగా చేసుకోండి రసం పెట్టుకొని. మనం జీర్ణం అవ్వడానికి వాము నవ్వులుతుంటారు కదండి, అటువంటప్పుడు ఇలా రసం పెట్టుకొని పెట్టుకుంటే అన్నం కడుపు నిండా తినొచ్చండి. చూడండి ఇప్పుడైతే నేను ఆఫ్ చేసుకున్నాను కదండి. చూడండి ఏ విధంగా వచ్చిందో.
ఇగోండి, ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ వాము చారు కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు thanks అండి. ఓకే, బాయ్ అండి.